నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను మురళి. ఎన్నాళ్లకెన్నాళ్లకు అవును, కేంద్రంలో ఏపీ వాళ్ల పవర్ చూపించే అవకాశం వచ్చింది. నిజమే, కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ బొటాబొటీ మార్కులతో గట్టెక్కింది. ఇదే సమయంలో మరోవైపు ఇండియా కూటమి కూడా ప్రభుత్వ ఏర్పాటుకు తన వంతుగా చాప కింద నీరులా ప్రయత్నాలు చేస్తోందన్న ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మద్దతు చాలా కీలకంగా మారింది. మరి ఈ ఛాన్స్ ఉపయోగించుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తెలుగుదేశం అధినేత ఏ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువస్తారు, ప్రాజెక్టులు పూర్తి చేస్తారు అన్న దానిపైనే ఇప్పుడు చర్చ అంతా నడుస్తోంది. ఏపీకి ప్రత్యేక హోదా, పోలవరం నిర్మాణం, రాజధాని అమరావతి నిర్మాణం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవడం లాంటి డిమాండ్లు ఇందులో భాగంగా మళ్లీ తెరపైకొస్తున్నాయి. మరోవైపు త్వరలోనే ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరనున్న నేపథ్యంలో మంత్రివర్గంలో ఎవరెవరికి చోటు దక్కుతుందన్న దానిపై ఎన్నో ఊహాగానాలు నడుస్తున్నాయి. మరోవైపు లోక్సభ ఫలితాలపై తెలంగాణ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్లుగా మారిన పరిస్థితి. ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరేందుకు ఏర్పాట్లు సాగుతున్నాయి. అతి త్వరలోనే సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈసారి ఏర్పడే ప్రభుత్వం కూటమిది కావడంతో భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీ ప్రభుత్వంలో భాగస్వాములవుతాయా? అసలు మంత్రి పదవులంటూ లభిస్తే మూడు పార్టీల నుంచి ఎవరెవరు రేసులో ఉంటారు అన్నదానిపై రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా చర్చ సాగుతోంది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కనీవిని ఎరుగని స్థాయిలో బంపర్ మెజారిటీతో విజయం సాధించింది. త్వరలోనే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు సైతం జోరుగా సాగుతున్నాయి. హస్తిన వెళ్లిన టీడీపీ అధినేత చంద్రబాబు తన ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరు కావాలంటూ కమలం అగ్రనేతలను ఇప్పటికే ఆహ్వానించారు. ఇవన్నీ కాస్త పక్కన పెడితే త్వరలోనే మంత్రివర్గాన్ని చంద్రబాబు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎవరెవరు మంత్రిమండలిలో ఉంటారన్న దానిపై ఆసక్తికర చర్చ సాగుతోంది. అయితే నూట అరవై నాలుగు స్థానాలు సాధించడం, జనసేన, బీజేపీ పార్టీలు కూడా కలిసి ఉండడంతో ఆశావహులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. పైగా వైసీపీ పాలనలో పార్టీకి అన్ని విధాలుగా అండదండలు అందించిన వాళ్లను సైతం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి లెక్కలన్నీ వేసుకుంటే మంత్రివర్గం ఏర్పాటు టీడీపీ అధినేతకు కత్తిమీద సాములా మారుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదన్న మాట వినిపిస్తోంది.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కీలకంగా మారతారని ఆయన సోదరుడు నాగబాబు ప్రకటించారు.
Twenty one to twenty one కొట్టడం అంటే ఇంత ఎఫర్ట్ వెనకాల పదిహేడు సంవత్సరాల శ్రమ దాని వెనకాల ఉంది. అది మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి శ్రమ. ఈ ఇంత ఇంత విజయం మనందరం సాధించామంటే ఆయన పదిహేడు సంవత్సరాలు ఎంత మెంటల్గాను శారీరకంగాను ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇలాగా ఒక అందరినీ ఒక విజయ పదంలో తీసుకొచ్చారంటే is an amazing personality, amazing person. Pithapuram అనేది ఒక్కటే చెప్పట్లేదు, పిఠాపురం లాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి వాళ్ళకి ఉంటుంది. నేను ఏం చెప్పినా మీ అందరికీ అది అర్థమవుతుంది, మీ ఊర్లో కూడా అలాగే జరిగి ఉంటుందని. Thank you అండి. మీ అందరూ అద్భుతమైనటువంటి శ్రమ చేశారు, కష్టపడ్డారు. అండ్ మనందరికీ ఒక బ్యాక్ బోను, మనందరి వెనకాల ఒక శక్తి మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు. Hats off to our president and Janasena కార్యకర్తలు. Thank you.
దీంతో మంత్రివర్గంలో జనసేనకు చోటు దక్కడం ఖాయమనే చెప్పాలి. అటు రాష్ట్ర బీజేపీ నేతలకు సైతం రెండు వేల పద్నాలుగు మాదిరిగానే భాగస్వామ్యం ఖాయమన్న మాట వినిపిస్తోంది. దీంతో ఇటు టీడీపీ అటు జనసేన బీజేపీ నుంచి మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్న వారి సంఖ్య పెద్ద ఎత్తున ఉంది. పైగా సామాజిక సమీకరణాలు, జిల్లాల వారీగా లెక్కలు, పార్టీ కోసం గట్టిగా కష్టపడిన వారు ఇలా చూసుకుంటూ వెళితే ఎవరెవరికి చోటు దక్కుతుందన్నది ఆసక్తి రేపుతోంది. మరోవైపు గతానికి భిన్నంగా ఈసారి ఎలాంటి మొహమాటాలకు వెళ్లొద్దని టీడీపీ అధినేత చంద్రబాబు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. పైగా క్లీన్ ఇమేజ్ ఉన్న వారికి ఎక్కువగా అవకాశం ఇచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. యువత ఆశలు, ఆకాంక్షలు సైతం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సీనియర్ల కన్నా యువత, బలహీన వర్గాలు, మహిళలకు అధిక సంఖ్యలో ప్రాధాన్యమిచ్చే అవకాశాలున్నాయంటూ ఇప్పటికే తెలుగుదేశం వర్గాల్లో చర్చ నడుస్తోంది. పార్టీ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం మంత్రివర్గంలో చోటు దక్కించుకునే వారిలో మహిళల విషయానికొస్తే కడప నుంచి గెలిచిన మాధవిరెడ్డికి అవకాశం ఉండొచ్చని చెబుతున్నారు. వైసీపీ అధినేతకు కంచుకోటైన కడప గడ్డపై విజయం సాధించడం ఈమెకు ప్లస్ పాయింట్గా చెబుతున్నారు. అలాగే పుట్టపర్తి నుంచి గెలిచిన సింధూరారెడ్డి, పెనుగొండ నుంచి విజయం సాధించిన సవిత పేర్లు వినిపిస్తున్నాయి. ఎస్సీల నుంచి బండారు శ్రావణి, నెలవల విజయశ్రీ, ఎస్టీల నుంచి శిరీషాదేవి, జగదీశ్వరి ఉన్నారు. బీసీల నుంచి గెలిచిన మహిళల్లో గల్లా మాధవి, యనమల దివ్య పేర్లు వినిపిస్తున్నాయి. ఇక సీనియర్ల విషయానికొస్తే తంగిరాల సౌమ్య, వంగలపూడి అనిత పేర్లు ప్రచారంలో ఉన్నాయి. మొత్తంగా మహిళల్లో ఇద్దరికి అవకాశం దక్కవచ్చన్న ప్రచారం నడుస్తోంది.
ఇక టీడీపీ సీనియర్ల విషయానికొస్తే అచ్చెన్నాయుడు, కూన రవికుమార్, కొండ్రు మురళీమోహన్, ఆర్వీఎస్కే రంగారావు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, పల్లా శ్రీనివాసరావు పేర్లు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పరిశీలిస్తున్నారు. యనమల రామకృష్ణుడు, చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ, బుచ్చయ్య చౌదరి, పితాని సత్యనారాయణ, నిమ్మల రామానాయుడు, రఘురామకృష్ణంరాజు పేర్లు ఉభయ గోదావరి జిల్లాల నుంచి రేసులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల విషయానికొస్తే గద్దె రామ్మోహన్, కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, బోండా ఉమా, శ్రీరామ్ తాతయ్య, కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనంద్ బాబు, శ్రావణ్ కుమార్తో పాటు మరికొందరి పేర్లు వినిపిస్తున్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లా చూస్తే గొట్టిపాటి రవికుమార్, ఏలూరి సాంబశివరావు, విజయ్ కుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రముఖంగా కనిపిస్తున్నాయి. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా విషయానికొస్తే నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలలో ఒకరికి బెర్త్ ఖాయమన్నమాట గట్టిగా ప్రచారంలో ఉంది. ఇక రాయలసీమ జిల్లాలోనూ మంత్రివర్గంలో చేరేందుకు ఆశావహులు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. అమర్నాథ్ రెడ్డితో పాటు ఎస్సీ వర్గం నుంచి ఒకరు ఉండే ఛాన్స్ ఉంది. పయ్యావుల కేశవ్, కాలువ శ్రీనివాసులు, పరిటాల సునీత, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్ సహా మరికొందరి పేర్లను టీడీపీ అధినేత పరిశీలిస్తున్నట్లు సమాచారం. మైనారిటీల విషయానికొస్తే ఎన్ఎండి ఫారూక్, నజీర్, షాజహాన్ బాషా పేర్లు ప్రముఖంగా లిస్టులో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆయా జిల్లాల్లో ఇంతమంది పోటీలో ఉండడంతో సామాజిక సమీకరణాలు, యువతకు ప్రాధాన్యం, సీనియారిటీకి గౌరవం, సచీలత సహా మరెన్నో అంశాలను గమనించి వీరిలో కొందరికి అవకాశమివ్వాలని టీడీపీ అధినేత యోచిస్తున్నారని తెలుగుదేశం వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు జనసేన మంత్రివర్గంలో చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ ఆ పార్టీలో ప్రచారం సాగుతున్న వేళ మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రి పదవి సహా మరో మూడు బెర్తులు దక్కే అవకాశాలున్నట్లు సమాచారం. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు అగ్రవర్ణాలకు చెందిన వారు ఎన్నిక కావడంతో ఒక్కో సామాజిక వర్గం నుంచి ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో ఏ పాత్ర పోషిస్తారన్నది ఆసక్తి రేపుతోంది.
మీరు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించలేదు. కేవలం పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ ఒక్కరిని గెలిపించలేదు, ఐదు కోట్ల మంది ప్రజల్ని గెలిపించారు మీరు.
మా ఇంత గెలుపు ఇంత గెలిపించి కాదు మీరు ఇచ్చింది, చిన్నపాటి జయం ఇవ్వాల, ఆకాశం అంత విజయం ఇచ్చారు మీరు నాకు, మాకు, మా కూటమి ప్రభుత్వానికి. ఇది గుండెల్లో పెట్టుకుంటాం, నిలబడతాం, నిర్మాణాత్మకంగా పనిచేస్తాం. మీ కష్టాలలో మీ ఇంట్లో ఒక్కడిలాగా నేను ఉంటాను, మీ అందరికీ మాటిస్తున్నాను. మీ ఇంట్లో ఒక్కడిగా ఒకటే గుర్తుపెట్టుకోండి, మా ఇంట్లో మా కుటుంబ సభ్యుడు నాకు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది మా ఇంట్లో కుటుంబ సభ్యుడు పవన్ కళ్యాణ్. మా వాడు మా వాడు అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు, మా కష్టాల కోసం మాట్లాడతాడు, మా కష్టాల కోసం నిలబడతాడు. అది చూసి చేసి చూపిస్తాను.
పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నట్లుగా డిప్యూటీ సీఎం పదవి తీసుకుంటారా లేక మరోటా అన్నది ఉత్కంఠగా మారింది. ఇక పార్టీ తరపున నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణకు మంత్రివర్గంలో బెర్త్ ఖాయమన్న మాట వినిపిస్తోంది. మరోవైపు బీజేపీ నుంచి ఇద్దరికి అవకాశం లభిస్తుందన్న మాట వినిపిస్తోంది. రెండు వేల పద్నాలుగు నాటి టీడీపీ కూటమి ప్రభుత్వంలోనూ ఇద్దరికి కేబినెట్లో చోటిచ్చారు టీడీపీ అధినేత. అయితే ఈసారి ఎంతమందికి అవకాశం ఇస్తారన్నది ఉత్కంఠగా మారింది. మంత్రివర్గ రేసులో ఉన్న వారిలో ప్రధానంగా సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, సత్యకుమార్, పార్థసారథి పేర్లు వినిపిస్తున్నాయి. మొత్తంగా చూస్తే ఆశావహులు భారీ సంఖ్యలో ఉండడం, కూటమి ప్రభుత్వం కావడంతో మంత్రివర్గాన్ని టీడీపీ అధినేత ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తారన్న ఆసక్తి అందరిలో నెలకొంది.